చిన్నప్పుడు ఇష్టంగా తిన్న స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. ఈజీగా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ అయితే పీచు మిఠాయిలా నోట్లో అలా కరిగిపోతుంది ఈజీగా, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Half cup maida, half cup పంచదార. పంచదారలో ఒక నాలుగు యాలకులు వేసుకుని పంచదారని మిక్సీలో వేసి మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం నెయ్యి అండి. మైదా మనం ఎంత తీసుకున్నామో అంతే విధంగా నెయ్యి తీసుకొని కరిగించుకుందాం. నెయ్యికి బదులుగా మీరు ఒక ఒక నాలుగు స్పూన్ల నూనె, రిమైనింగ్ నెయ్యి వేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి కొద్దిగా కరిగి వేడిగా ఉన్నప్పుడు దీనిలోనే మనం తీసుకున్న మైదాని రెండు విధాలుగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకుందాం. ఇది కరిగిపోయింది కదా, ఇప్పుడు మిగిలిన మైదా కూడా వేసేసుకొని చూసారా, ఇది కరిగిపోయి నెయ్యి రిలీజ్ అవ్వాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్క తీసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పంచదార పౌడర్ని కూడా వేసి కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి వేయద్దండి, చూసుకొని ఇలా పంచదార ఎంత కావాలో అంత వేసుకుంటూ కలిపేసుకోండి. పంచదార అనేది అబ్జర్వ్ చేసుకున్నంతసేపు ఎంత కావాలో చూడండి. మనం ఎంత వేసినా ఇది మొత్తం పంచదార దానిలోకి మెల్ట్ అయిపోతుంది కదా. ఇలా ఇలా ప్రిపేర్ అయినప్పుడు ఇక స్వీట్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ఒక షేప్ లాగా ప్రిపేర్ చేసేసుకొని, మౌల్డ్ కూడా అవసరం లేదండి, చేత్తోటే ఇలా ప్రిపేర్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకుందాం. మనకి ఈ సైజులో దొరికేవి కదా చిన్నప్పుడు, ఆ సైజులోనే నేను కట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఈ స్వీట్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Please like. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటని ప్రెస్ చేయండి.